అవును, నిన్ను లవ్ చేసినప్పటి నుండి వీని లైఫ్ పెంట్ అయింది.
అవునవును, అంటే నేనంటే తిడుతున్నానంట.
అసలు నేను ఆ మాటనే
మరి ఎందుకు తిడుతున్నావు?
చంప అడగొడతా ఎప్పుడు తిట్టినా.
అనలేదు.
అది ఏంటో నేను
అసలు దానంతట అదే నా దగ్గరికి వచ్చిందక్క.
పిచ్చా నీకేమన్నా? నీకేమన్నా పిచ్చా?
వాళ్ళు
మాట్లాడొద్దని చెప్పు, నేను మాట్లాడను ఇప్పటి నుండి మొట్ట
మాట్లాడకు. నువ్వు ఎందుకంత టార్గెట్ చేస్తావు?
ఏయ్ ఏయ్
ఏ జరుగు, నన్ను ఎందుకు కొడతావు నువ్వు?
కొడతా నేను కన్ఫర్మ్.
నన్ను ఎందుకంటే అదేనంటున్నా, ఎందుకంటది ఎందుకంటది?
బరాబర్ అంటానే.
ఏ కొడతా.
ఏ మాట్లాడొద్దు, ఎవరు మాట్లాడమన్నారు?
చెప్పు, రేపటి నుండి ఫుడ్ నువ్వే పెట్టువాడికి అని చెప్పు.
ఏ జిన్ను ఇట్రా.
Jinnu Jinnu
Hey guys, welcome back to our channel.
GULLY PORIS
So guys, ఈ రోజు అయితే ఊకే Naini నాతో లొల్లి పెట్టుకుంటుంది Vamshi గారి విషయంలో.
నేనేం పెట్టుకోను, నేనే పెట్టుకుంటది ఎప్పుడు చూసినా.
అసలు నేను ఏమనలేదు గైస్, ఆమెనే వచ్చి నువ్వు ఎందుకు మా వాడితో అట్లా మాట్లాడుతున్నావు ఇట్లా మాట్లాడుతున్నావు అని లొల్లి పెట్టుకుంటుంది.
అవును, నాకు కోపం రాదా? మా వాడితో నువ్వు పెట్టుకుంటా, నేను నన్ను కొడుతుంటా.
నేను అవును, నేను వాడికి సిస్టర్ అయితే అందుకనే బరాబర్నే మాట్లాడతా.
సిస్టర్ అయింది, సిస్టర్ లవర్ కన్నా ఎక్కువనా?
లవర్ కన్నా ఎక్కువనే అయింది ఇది. వీళ్ళిద్దరు రిలేషన్లోకి రాకముందు నుండి Vamshi నాకు నన్ను ఒక సిస్టర్ లాగా ట్రీట్ చేస్తాడు.
Vamshi వచ్చిందే నా కోసం కదా.
ఒక లవర్. ఇగో Vamshi వచ్చిందే దీనికోసం అయినా సరే Vamshi అసలు దీనికి లవ్ యాక్సెప్ట్ చెయ్య.
ఓకే, ఒక టైంలో నేను లేనప్పుడు జున్నక కేర్ చేసింది, నేను రెస్పెక్ట్ చేస్తా. కానీ అదని చెప్పి షూకి Vamshi మీద తిట్టుకుంటా, నన్ను తిట్టుకుంటా, నన్ను కొడతా అంటుంది.
అసలు గైస్ మీరే చెప్పండి, కనీసం నేను అసలు వీడియోలో కన్నా వస్తున్నానా? కనీసం వీళ్ళతో మాట్లాడడం కూడా మాట్లాడతలేను గైస్, అంత లేదు.
ఇట్లా ఇట్లా సింపతి క్రియేట్ చేసుకుంటది అంతే, ఏం లేదు.
ఇప్పుడు నేను Vamshi అడిగిపిస్తా, ఓవర్ చేస్తున్నావు, నాకు అట్లాంటి ఓవర్ చేయడం నాకు రాదు.
నువ్వు ఓవర్ చేస్తున్నావు, నన్ను నాకు అసలుకే రావు. ఎప్పుడైతే నేను లవ్ చేసినా నా లైఫ్ అంతా పెంట పెంట అయింది.
అవును, నిన్ను లవ్ చేసినప్పటి నుండి వీని లైఫ్ పెంట్ అయింది.
అవునవును, ఏంది కరెక్టా?
కరెక్టే కదా.
చూసినావా, వాడే ఒప్పుకుంటుండు.
ఏ సరే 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 రైట్ రా.
బ్రేక్
ఏమైంది
ఏమైందని ఆమె ఊటికి ఊటికి మాటికి అంటుంది,
ఊటికి మాటికా చీటికి మాటికి?
ఊటికి మాటికి అయింది.
ఏమైంది?
ఏమైంది?
అసలు నేను ఏమనలేదు అక్క, ఆమె
తిడుతుంది, చేస్తుంది.
It is అక్కడేగా
ఆమంతట ఆమె వచ్చి నువ్వెందుకు Vamshi తో అంత క్లోజ్ ఉంటుంటున్నావు, నాకు నచ్చట్లేదు అని అంటుంది. నేను అసలు వాడితో మాట్లాడుతున్నా కనీసము?
నువ్వు క్లోజ్గా ఉన్నావంటే ఇప్పుడు
నేను ఏమన్నా తెలుసా, వాడు నన్ను యాజ్ ఎ సిస్టర్ గా నన్ను చూస్తాడు, దాంట్లో మాట్లాడడానికి తప్పేముంది అని అన్నా.
నా గురించి గొడవలైందే నీకు.
నన్ను మాట్లాడనీయమని చెప్పవా జర మీ చెల్లెకి?
సరే మాట్లాడు.
ఇప్పుడు ఫ్రెండ్ అని చెప్పినప్పుడు జయకనే క్లోజ్ ఉన్నప్పుడు నేను జనకని ఎందుకంటా?
నువ్వు ఇక్కడ ఫ్రమ్ ఫస్ట్ థింగ్ ఏంటంటే, నేను ఎప్పుడు చెల్లి అక్క అని పిలవాల. జిన్ను నాకు ఒక వెల్విషర్.
జిన్ను అని మాత్రం
మరి ఎందుకు సిస్టర్ అని చెప్పింది?
మేము అట్లనే అనుకుంటాం.
సరే అంటే అన్నది మేము అదొక బాండ్.
సిస్టర్ అని చెప్తే కూడా పోయిందా?
నాకేం లేదు, నేనేమంటాను, నేనంటే మీరిద్దరు క్లోజ్గా ఉంటే నేనంటే తిడుతున్నానంట.
మరి ఎందుకు తిడుతున్నావు?
అసలు నేను ఆ మాటనే అనలేదు.
చంప అడగొడతా ఎప్పుడు తిట్టినా.
అసలు నేను ఆ మాటనే
మరి
నువ్వే అన్నావు కదరా ఇప్పుడు.
అనలేదు.
జయక్క క్లోజ్ ఉంటే నేను ఎప్పుడన్నా ఏమన్నా అన్నా? మౌనికక్క మాట్లాడితే ఏమన్నా అన్నా? జున్నక్క మాట్లాడితే నేను ఎందుకంటా?
మీ ఇద్దరు ఎందుకు
అదే ఎందుకు అంటున్నావు అంటున్నా.
నేను ఎందుకు నేను అనట్లే, ఎందుకు నా మీద నిందలేస్తుంది?
అసలు నువ్వు జిన్ను మీద ఎందుకు అరుస్తున్నావు అంటున్నావు ఫస్ట్?
అసలు నేను ఏం అనలేదు అక్క. Vamshi గారిని అడుగు, దానంతట అదే వచ్చి నువ్వు వంశీతో ఎందుకు క్లోజ్ ఉంటున్నావు, నాకు నచ్చట్లేదు, మా వాడితో క్లోజ్
ఏంది బ్రో నువ్వు?
అదంతా కాదు,
Vamshi అంటే Vamshi
ఉంటున్నావు అని అంటుంది.
నేను
బ్రోతోనే, Vamshi బ్రోతో క్లోజ్ ఉంటుంది, నాతో కాదు. వాళ్ళు ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్.
వాళ్ళ గురించి నాకు తెలియాల, నువ్వు రాకన్నా ముందు నేను చూస్తున్నా.
మరి మన ఎందుకు గొడవ, ఎందుకు ఇంకా కాంప్రమైజ్?
నాకు ఒకటే క్లారిటీ కావాలి, ఆమె ఎక్కువ నేను ఎక్కువనా?
ఆ వంశీతో ఉండాలి కదా, ఈ వంశీతో ఎందుకు క్లోజ్ గా ఉన్నా అని అంటా ఈమె.
నేనెప్పుడున్నాను?
అసలు అక్క మీ ఇద్దరు చెప్పండి, నేను అసలు వాడితో మాట్లాడుతున్నాను కనీసము?
నేను పోయేదే వాళ్ళ ఇంటికి తినడానికి. నేను
అసలు వాడు ఏడ మా ఇంటికి కూడా రాడు.
అది రోజంతా
ఫుడ్ పెట్టడానికి తప్ప దేనికి? నేను ఫుడ్ కోసం పోతా వాళ్ళ ఇంటికి.
నేను మాట్లాడమని చెప్తున్నా, నేను చెప్పిన.
నాకు రోజంతా నా సగం హాస్టల్ చూసుకోనికే నాకు అవుతుంది.
ఒక్కొక్కళ్ళు ఇద్దరు, ముగ్గురు నలుగురు ఉంటారు పాపం.
నేనేమన్నా తెలుసా, ఓకే నేను లేని టైంలో నువ్వు కేర్ చేసినా దానికి రెస్పెక్ట్ ఇస్తా, కానీ ఉట్టిగా నాతో ఎందుకు లొల్లి పెడుతున్నావు అని చెప్పేసి నేనే అడుగుతున్నా.
అసలు నీతో ఎప్పుడు లొల్లి పెట్టుకున్నా
ఎందుకు
నన్ను అడుగుతున్నావు, ఆడడుగు.
చెప్పు. అసలు నీతో లొల్లి ఎప్పుడు పెట్టుకున్నానే నేను?
ఎప్పుడు పెట్టుకుంది అదే?
ఇందాక జస్ట్ ఫ్యూ మినిట్స్ ఎగో.
దేనికి పెట్టుకుంది?
ఫ్యూ మినిట్స్ ఎగో ఎప్పుడు లొల్లి పెట్టుకున్నా నాకు రీజన్ చెప్పు.
రోజు ఒక పంచాయతీ ఉంది.
వీళ్ళైతే ఎప్పుడు కామెడీయే. నాకు ఒకటే కాదు, ఆమె ఎక్కువనా నేను ఎక్కువనా.
అది
ఇప్పటి నుండి మాట్లాడకు జిన్నకతో.
ఎందుకు మాట్లాడొద్దు?
ఎందుకు మాట్లాడొద్దు?
కథలు పడతారు వాళ్ళ.
సరే మరి నాతో మాట్లాడకు.
ఇది ఏంటనే రోజు ఒక పంచాయతీ ఉంది.
మాట్లాడాడు, మాట్లాడకరా అయిపోద్ది.
అట్లెట్లు మాట్లాడకు మాట్లాడకు మాట్లాడకు, బ్లాక్ చేస్తా.
మాట్లాడకు. వాట్సాప్ మెసేజ్ చేస్తా. సరే మెసేజ్ చేస్తా. ఎందుకు చేస్తావు?
ఎందుకు చేయొద్దు?
అయినా వీళ్ళందరితో మాట్లాడినప్పుడు ప్రాబ్లం లేదు, నాతో మాట్లాడగానే నీకు ఎందుకు ప్రాబ్లం?
నా
Naini
మాట్లాడు, తిరుగుండి చేయండి, నాకేం అవసరం?
నేనెందుకు వీడితో తిరుగుతానే
ఎందుకు పోతావు?
మరి మాట్లాడు అంటే ఒక లెక్క, మాట్లాడొద్దు అంటే ఒక లెక్క, ఎందుకు ఇట్లా
పిచ్చిదానివా?
నువ్వెందుకే
పోటరేస్తుంది?
ఏమంటున్నావే పిచ్చిదారా?
ఎట్లా పోతుర్రు ముచ్చట ఇక్కడ నుంచి నాకెందుకు
అది ఏందో
అసలు దానంతట అదే నా
పోతుర్రు?
నేను
పిచ్చా నీకేమన్నా?
దగ్గరికి వచ్చిందక్క.
నీకేమన్నా పిచ్చా? మాట్లాడు అని చెప్పిన, నేనెందుకు మాట్లాడతా అని అంటున్నా.
టాబ్లెట్ టాబ్లెట్ టాబ్లెట్.
ఆమంతట ఆమెనే కెమెరా పెట్టింది, ఆమంతట ఆమెనే లొల్లి పెట్టుకుంటుంది. అసలు నేను ఏం చేసినా నాతో లొల్లి పెట్టుకుంటుంది?
నేను మాట్లాడు అంటే ఇంకొక లెక్క పోటరైతుంది, మాట్లాడొద్దంటే ఇంకొక లెక్క. నేనేం మాట్లాడకుండా నా మూతికి ప్లాస్టర్ వేయాలి.
అసలు ఫస్ట్ నుండి మాట్లాడు అని అననే అని ఎందుకు మాట్లాడుతున్నావు అని అంటుంది.
ఇప్పుడు మాట్లాడు తిరగండి అని అంటే నేనెందుకు తిరుగుతాను అంటున్నావు?
ఎందుకు మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు, ఎందుకు క్లోజ్ ఉంటున్నావు అని అంటుంది.
మరి ఎందుకు వస్తుంది మరి?
మరి
అసలు నాతో ఎందుకు ఉంటారు మా?
నీకు సిగ్గు శరం లేదు, అన్నం పెట్టే వాళ్ళ ఇంటికి ఊకే పోతున్నావు.
అవును మరి అన్నం పెట్టే వాళ్ళు ఇంటికి పోకుండా ఇంకేడు పోతారు?
ఆ నియత్ నీకు లేదుగా మరి, వాడికన్నా ఉందిగా మరి ఆ
నువ్వు పెట్టవు, వాళ్ళు
అవునవును
నియత్.
పెడతారు.
అవునవును,
అరే
అరే
అసలు ఇప్పుడు ప్రేమ కొద్ది తిట్టుకుంటారా, సీరియస్ కొద్ది తిట్టుకుంటారా?
కాదే, ఫుడ్ ఫుడ్ పెట్టు
ఏమో అక్క నాకు అర్థం కాదు. అసలు మన ప్రాబ్లం ఏందో డైరెక్ట్ చెప్పమను, మాట్లాడొద్దని చెప్పు.
వాళ్ళు.
నేను మాట్లాడను ఇప్పటి నుండి మొట్ట.
మాట్లాడకు.
సరే మాట్లాడను.
వీడి కటింగ్ చూసినాక ఇంకెవ్వరన్నా మాట్లాడతా, ఆయన దగ్గర పోయి మాట్లాడతా అసలు.
నేనే మాట్లాడిన ఎవరితో.
నీ కటింగ్ గురించి ప్రాబ్లం వచ్చిందా? ఇక్కడ ఎవరికి వాల్యూ ఇస్తున్నట్టు,
అరే సీరియస్ మాట్లాడుతున్నావు, సీరియస్గా మాట్లాడు Vamshi.
ఫస్ట్ సీరియస్గా ఇప్పుడు పంచాయతీ అని చెప్పు.
ఎవరికి వాల్యూ ఇస్తున్నట్టు అని అడిగిన.
నేను ఇద్దరికి వాల్యూ ఇస్తా.
జోకులు చేయకరా,
ఇద్దరికి ఎట్లా ఇస్తావు?
మూతి పగలు తింటా.
చచ్చిపోయే వరకు నేను ఉంటానా, ఆయన ఉంటానా?
ఇద్దరు ఉంటారు. ఎవరు ఏడికి పోరు, ఎందుకు పోతారు, ఏడికి పోతారు మీరు?
ఇద్దరు ఉంటారా అని అంటే చెప్పలేం.
అంత టీం, మనం అంత ఫ్యామిలీ.
రేపు మీ ఇద్దరికి రేపు లొల్లిలు అయినాయి అనుకో, తర్వాత నేను మా ఇద్దరికి లొల్లిలు
ఏమో మరి మీ ఇద్దరికి లొల్లిలు కావా? మీరిద్దరు ఎప్పుడు కలిసి ఉంటారని గ్యారంటీ ఏమన్నా ఉందా?
అసలు ఏం మాట్లాడుతున్నావు?
ఉంది.
ఎందుకు లేదు చెప్పావు నాకు ఫస్ట్.
నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నావు?
నాకైతే లేదు మరి.
అదే చూసి అడుగు.
వీడి ఊడరా, నువ్వు కదరా వచ్చి గెలుక్కున్నావు.
అసలు ప్రాబ్లం క్రియేట్ చేసిందే నువ్వు కదా Naini.
అన్ని దానికి నేనే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాను.
తెలియదు, ఆమంతట ఆమెనే వచ్చి నువ్వు వంశీతో క్లోజ్ ఉండడం నాకు నచ్చట్లేదు, నువ్వు ఊకే వాడిని కొడుతున్నావు నాకు నచ్చతలేదు, నువ్వు అసలు మాట్లాడక దానంతట అదే నా దగ్గరకు వచ్చింది.
నేను అన్నానా వంశన్న? ఆమెనే కదా
అరే నువ్వు సైలెంట్ ఉండు, నీ గుండెల మీద చేసుకొని చెప్పు, నీ ఎడిటింగ్ మీద ఒట్టేసి చెప్పు, ఎవరు వాడి ఎడిటింగ్ మీద ఒట్టేసి చెప్పమని.
ఇలా బెస్ట్ ఫ్రెండ్ వెనకేసుకొస్తాడు.
అరే నీ ఎడిటింగ్ మీద ఒట్టేసి చెప్పు, నేనే
మరి అడిగి నీకెవరు నువ్వు అడిగి మరి.
నాకు ఎవరు లేరనే కదా, అందరు అలాగే
కదా Naini కదా.
ఏమున్నారు?
సపోర్ట్ చేసేటోళ్ళు.
ఈయన ఉన్నాడంట చూడు ఆయన.
ఒక్క నిమిషం, వాడేమో అంటుండు నీ ఎడిటింగ్ మీద ఒట్టేసి చెప్పు, ఎవరో స్టార్ట్ చేసింది
ఏమొద్దు.
Naini వచ్చింది.
చూడు.
చీ, నువ్వన్నా ఎడిటింగ్ మీద ఒట్టేసి అబద్ధం చెప్తున్నావా?
ఇప్పుడు దాన్ని ఏమన్నా నువ్వు చెప్పక్క, నీ చేతిలో వదిలేస్తున్నా.
అవ్వ ప్యాషన్ మీద ఒట్టేసి అబద్ధం చెప్తుండు.
నేను అబద్ధం ఏం చెప్పాను, నువ్వేగా వచ్చి గొడవ పెట్టుకుని మళ్ళీ అంటావు.
ప్యాషన్ కాదే అసలు దాని గురించి గొడవ ఎందుకు, నేను ఉంటలేను కదా
అరే నీకు స్టార్టింగ్ నుండి వీడియో చూపిస్తా, నాది ఏమన్నా తప్పుంటే మీరు నన్ను తిట్టుకుంటారని మాట్లాడతా.
ఇగో స్టార్టింగ్ నుంచి బ్రో అసలు జున్ను ఏమనలేదు. నువ్వు ఎందుకు వంశీతో మాట్లాడుతున్నావు, ఎందుకు వంశీ దగ్గరికి ఎందుకు పోతున్నా అంటుంది.
చాలు చాలు, వాళ్ళిద్దరు ఒక బెస్ట్ ఫ్రెండ్,
ఓకే.
ఆమె ఏమన్నా చెప్పనా, నువ్వు లేనప్పుడు వంశీని కేర్ చేసినావు, దానికి నేను రెస్పెక్ట్ ఇస్తా అక్క, కానీ ఇప్పుడు నేను ఉన్నా కదా, నువ్వు ఎందుకు వంశీతో మాట్లాడుతున్నావు నాకు నచ్చట్లేదు, అదే తీసుకొని వచ్చింది ఈడికి నన్ను.
నువ్వు ఒక ఫ్రెండ్, ఇద్దరు కలిసి ముగ్గురు కలిసి చెమ్మ చెక్క ఆడుకోండి.
అసలు. ఇప్పుడు జున్ను
నువ్వు ఊకే లొల్లి పెడుతున్నాను, కెమెరా పెట్టాలి, నేను పెట్టినా?
ఓ
అంటే కాదు Naini, లోగా ఉన్నప్పుడైతే సపోర్ట్ చేయొచ్చు, అప్పుడైతే thanks. ఇప్పుడు మాట్లాడుతూనేమో నువ్వు మాట్లాడొద్దు అదేంటి?
అంటే ఆమె ఉన్నప్పుడు ఒకలాగా ట్రీట్ చేయాలి, ఆమె లేనప్పుడు ఒకలాగా ట్రీట్ చేయాలి.
అసలు కాదే,
ఏంది నీకేం పిచ్చా స్టార్ట్ చేసింది నువ్వంటే?
అక్క పిచ్చి గిచ్చి మాట్లాడద్దక్క, ఎందుకు కొడతావు?
చంప వలగొడుతుంది. అసలు స్టార్ట్ చేసింది
దానికి పిచ్చి.
నీకు అంతకన్నా ఎక్కువ మాట్లాడితే నువ్వు అప్పుడు మాట్లాడు, చెంప పగల కొడుతుంది అని చెప్పేసి.
నువ్వంటే. అరే అసలు నీ ప్రాబ్లం ఏంది?
అసలు ఇది ఏ రోజు నీకు ఎదురు మాట్లాడలేదు, నువ్వు ఎందుకంటే టార్గెట్ చేస్తావు?
ఏయ్ ఏయ్ సరే
ఏ జరుగు, నన్ను ఎందుకు కొడతావు నువ్వు? ఎప్పుడు చూస్తే ఇదే.
కోపం తెప్పేకు, రిలాక్స్. ఒకటి చెప్తా నేను.
ఎక్స్క్యూజ్ మీ అని ఆమె చెంప పగల కొడుతుంది అన్నప్పుడు ఏమంటలేవింది?
బరాబర్ వలగొడుతుంది,
ఎందుకు పగల కొడతావు?
ఆమె ఏంది బయట
బరాబర్ వలగొడతా.
ఎందుకు పగల కొడతావు?
ఏయ్
జరుగురా,
నే ఒకసారి లేవురా.
ఏదో కొడతానా తర్వాత నేను చెప్తున్నా, కథలు పడకు
ఏం నాటకాలు స్టార్ట్ చేసింది నువ్వు, మళ్ళీ అన్ని నాటకాలు
నా మీదకి ఎందుకు వస్తున్నావు
అసలు ఏం
ఆడుతున్నావా?
నువ్వు?
పడుతుంది
రే, పిచ్చి పట్టిందా నీకు ఏమన్నా? నా గురించి పంచాయతీ ఏంటా సోదా
అసలు? పిచ్చిదంగా అందరికి.
మరి స్టార్ట్ చేసింది అదే అంటే
సోది ముఖం ఇది. అరే ఏమైతుంది ఇప్పుడు? మీ అక్కనే కదా, మాతో ఉంటది.
మా అక్కనైతే నేను చెంప పగల కొడుతుంది, పిచ్చి లేచిందా, మెంటల్ లేచింది అన్న అనిపించుకోవాలా?
ఏమి అంటే అక్కలు చెల్లెలు
అనిపించుకోవాలి, కదా, అంటే తప్పు నీది కదా.
అంటే మా డాడీ నన్ను అన్నాడు, మా ఇంట్లో నన్ను అన్నారు, అది ఎందుకంటే అదేనంటున్నా,
కొడతాను, కన్ఫర్మ్ కొడతాను నేను, కన్ఫర్మ్.
బరాబర్ అంటారని
ఎందుకంటే ఎందుకంటది?
ఏ కొడతా.
ఏ
ఒక నిమిషం, నేను చెప్పేది రిలాక్స్.
ఏం అవసరం లేదు, నేనే వెళ్ళిపోతాలే మా ఇంటికి.
అరే ఎప్పుడు అలుగుడు, ఏదో ఒకటి పంచాయతీ పెట్టుకుడు అలుగుడు, ఇంకేం లేదా ఇంకా?
నీకేమున్నది అవతల వాళ్ళకి సపోర్ట్ చేసి తప్పిస్తే?
ఊర దీనమ్మ
అసలేం లేదు. వాళ్ళు ఎవరో కోమలు వచ్చినప్పుడు వాళ్ళకే సపోర్ట్ చేస్తే, ఈ వచ్చినప్పుడు ఈమెకే, ఆ వచ్చినప్పుడు ఆమెకే, ఆ వచ్చినప్పుడు ఆమెకే.
నీకు at the end of the day అది ఉండాలి కదా ఖచ్చితంగా.
ఏ నా పేరు తీయక చెప్తున్నా,
At the end of the day ఎవరో ఒకరు ఉండాలి కదా.
నువ్వే
అసలు ఎందుకు పంచాయతీ పెట్టుకుంటారు అసలు? అబ్బా
అసలు అది ఏంది
అవసరం
నాకు అర్థం కాదు.
ఆ పంచాయతీ?
లేదు, జున్నతో మాట్లాడొద్దని చెప్పండి.
సర్లే అక్క, ఇదంతా నా వల్లనే లొల్లి కానీ నేను మాట్లాడను ఇప్పటి నుంచి.
చెప్పు, రేపటి నుండి ఫుడ్ నువ్వే పెట్టువాడికి అని
మాట్లాడొద్దు, ఎవరు మాట్లాడమని చెప్తున్నారు?
ఏ చిన్న ఇట్రా,
చెప్పు. జిన్ను జిన్ను
అరే మీరు చిన్న చిన్న పిచ్చి పంచాయతీలకి ఏంది నాటకాలు?
సరే ఇంకా మాట్లాడదాం దా. పోయిందిగా మన మధ్యలో ఉన్న టాపిక్.
ఏంది సాడిస్ట్ బిహేవ్ చేస్తున్నావు?
దీనికి ఏమైంది అసలు? నాకు అర్థం కావట్లేదు అసలు ఏమైంది నీకు?
ఏమో బాగా హక్కులా ఫీల్ అవుతున్నట్టు Vamshi.
తిన్నావా?
ఇంత పొసెసివా?
తినలేదే
అది మెల్లమెల్ల సాడిస్ట్ అవుతారు అని
సాడిస్లా తయారైతే అంతే.
అసలు, ఏమైందరా నీకు? చెప్పు నాకు.
ఏమైందని అడుగుతావు, నువ్వు మాట్లాడదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓ మళ్ళీ ఇప్పుడే మాట్లాడాలంటే ఏమైంది నీకు? సైకిల్ అంటే రైతురు.
అది తయారవుతున్నావు కాదు.
సరే ఏదో ఒకటి.
ఏపో అంత పిచ్చి పిచ్చి చేస్తున్నారు.
రమ్మని దాన్ని పోయి రమ్మని చెప్పు.
జిన్ను
ఏ జిన్నా
ఆమె అలిగి పెట్టాలకు ఆయన పిలవాలి.
మీరు బెటరు, వాళ్ళు పాపం తనే పిలిచి మరీ పెడుతుంది మాకు.
అదే తిండి పెడుతుందని నాకు అంతగానో చూపిస్తుంది.
ఆ డోర్ పెట్టరా. అరే ఇప్పుడు ఏమైంది? జోక్ జోక్ పోయి అంత సీరియస్గా పంచాయతీ పెట్టుకుంటారు.
ఏంది జిన్ను నువ్వు కూడా అలా అందో పిచ్చిదని తెలిసి కూడా.
అరే ఉండాలిరా, మరీ ఇంత గలీజ్గా ఉండొద్దు. అసలు నీతో నేను ఎప్పుడు మాట్లాడుతున్నా, ఎప్పుడు నీతో
ఏ అరే
ఏ వీడియో చూసి సోనుగాడు ఏమనుకుంటాడు?
క్లోజ్ ఉంటున్నా?
పిచ్చి పట్టిందా వాడి కోసం మీతో
ఇప్పుడు అది కాదు, అదే నాకు అదే అర్థం కావట్లేగా.
ఎంత గలీజ్ ఉంటది.
ఈమె సంసారం మంచిగా ఉంటే నీకు నా సంసారం ఎందుకు నాశనం చేస్తుంది?
నేను ఇంకా అందరి సంసారాల్లో పోయి వచ్చేస్తావు.
నువ్వు అదే చేస్తావు మరి, ఇప్పుడు అదే చేస్తున్నావు, అదే
నేను అదే చేస్తా, అదే చేస్తా.
మళ్ళా మళ్ళా వద్దు,
చేస్తున్నావుగా, అదే
అరే మళ్ళా స్టార్ట్.
మళ్ళా వద్దు, వద్దు జిన్ను, జిన్ను
చేస్తున్నావుగా.
అరే మరి చెప్పాకి నాకెందుకు చెప్తున్నావు?
చెప్తున్నా, జిన్ను వద్దని చెప్పినా.
మరి ఎందుకు పిలిపించుకొచ్చారు? ఇద్దరు ఒక దగ్గర ఉన్నప్పుడు లొల్లి పెడతారని తెలియదా మీకు?
ఎందుకు పడతారు ఉల్లి? ఇన్ని రోజులు ఏంది?
సరే అక్క, ఇగో నేను ఇప్పటి నుండి చెప్తున్నా, ఉన్నప్పుడు నన్ను పిలవకుండి. అరే నువ్వు కూడా ఇప్పటి నుండి మా ఇంటికి రాదురా, సరేనా?
నాకు కూడా సేమ్ ఫీలింగ్,
మా ఇంటికి వస్తే మళ్ళీ ఇంకేమనుకుంటుందో, ఇంకేం లేపుతుందో మళ్ళా.
సేమ్ డైలాగ్, నా సేమ్ డైలాగ్ రిపీట్ చేసేటంత ఓపిక లేదు, ఎక్స్ప్లెయిన్ చేసేటంత అస్సలు అవసరం లేదు.
అవును సరే, మరి నువ్వు కూడా ఇప్పటి నుండి సోనుతో మాట్లాడకు అన్నా అన్న అనుకుంటా.
ఎందుకు మాట్లాడద్దు?
ఎందుకు మాట్లాడతావు? ఎందుకు మాట్లాడతావు?
సరే మాట్లాడనులే, మాట్లాడనని చెప్పు.
మరి రూల్ అది. మరి నువ్వు నన్ను అన్నప్పుడు ఆమె కూడా అలాగే అంటది.
నాలవర్తో నువ్వెందుకు
మాట్లాడవా?
మాట్లాడను, మాట్లాడను.
మాట్లాడతావు? మాట్లాడకు.
మా ఈ పంచాయతీ ఏందిరా అసలు?
నీ వల్లనే మొత్తం పెట్టుకో.
నువ్వు నన్ను అంటావేంది?
ఈయన సరిగ్గుంటే ఇవన్నీ నాకెందుకు మాటలు వస్తుంది అలా?
అయినా చక్కగానే ఉన్నాడు, నువ్వు చక్కగా ఉండు ఫస్ట్.
అవును, సక్కలేందే ఇడి వరకు వచ్చినావు.
లేనిపోని అనుమానాలు అన్ని పెట్టుకుంటే ఇట్లానే ఉంటాయి.
ఊరే హీరో మీద కొట్టుకుని కమెడియన్ మీద పడ్డ నా మీద పడతానేందిరా?
నువ్వు కమెడియన్ కాదు ఇక్కడ, నువ్వే మెయిన్ రోల్.
ఏం చేశా నేను?
అయినా నిజంగా ఏమో పిచ్చిదా అక్క? నాకు లవర్ ఉన్నాడని తెలుసు కదా, ఆయన వాడి మీద డౌట్ పడ్డమైంది. నేను వాడితో మాట్లాడితే ఈమెకు వచ్చిన ప్రాబ్లం ఏంది? అయినా నేనేదో వాడితో ఈ Vamshi గారితో అంత క్లోజ్ పడ్డామేంటంటే నేను ఇంకా గింతగనం చేసినాక నేను ఎందుకు మాట్లాడతా?
ఇగో సరే ఇదంతా అయిపోయింది, సరే మాట్లాడుకో ఇప్పటి నుండి.
ఇంకా నాకు సిగ్గుండాలే.
అయినా ఎందుకు ఆన్సర్ ఇస్తున్నావు?
అబ్బా
అసలు అదే మాట్లాడకుండా చిల్లుడు వచ్చి హాయ్ చిల్, మాకే తెలియదు ఈ topic. What a nice hair style, nice hair style.
అన్న చూడన్నా ఎట్లా చేస్తుర్రో, ఒక్కదాన్ని చేసి ఎట్లా చేస్తుందో చూడు.
అసలు ఏందో
ఏమైతుంది పంచాయతీలో అసలు? ఏముచ్చట
చెప్పు Naini, మన బయట ఇంట్లో
ఏం చెప్పాలక్క?
ఏయ్!
ఏమనుకుందామో చెప్పు.
ఇదంతా ప్రాంక్ అని చెప్పమంటావా, ఇంకేమన్నా చెప్పమంటావా?
అవునా?
ఏమైంది రియాక్ట్ కదా?
ఏం రియాక్ట్ కావాలి బొక్కలోది?
అయ్యా ఇట్లా అయ్యా ఇది ప్రాంకా?
ఒక నిమిషం మళ్ళీ చెప్పండి.
లేదు ఒకటేసారి వస్తుంది మాకు అప్పుడు.
ఏ మళ్ళీ చెప్పే, మళ్ళీ ఫీల్ అయ్యాము.
మనం ఫీల్ అవుతాం. ఓ
ఓ my God, prank అది. అబ్బా, ఎంత చక్కగా చేసావు.
అసలు వీళ్ళిద్దరు కొట్టుకుంటారంటేనే అంటే నేను నిజంగా ఇట్లా ఈ కలెక్షన్ నేను చూడలే.
కలెక్షన్ కాదు అది, కనెక్షన్.
కనెక్షన్
సారీ, కనెక్షన్. నేను దీంతో నాకు అర్థం కాలే
ఏదో ఆమెని కించపరచకండి.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకే అర్థం కాలేదు కంటెంట్ చెప్పినప్పుడు.
నాకు కాదు, ఫస్ట్ మధ్యలో డౌట్ వచ్చింది, తర్వాత ఇది మరీ ఘోరంగా అన్నది కదా, ఇక దానికి సీరియస్ ఏమో అని చెప్పేసి నేను అనుకున్నాను.
అంటే అట్లా అనుకుంటేనే కదా సీరియస్ అని మీకు అర్థమవుతుంది.
నేను రోజు పడలేదు పొద్దున్నే.
కానీ మీ పిల్లని జర కంట్రోల్లో పెట్టుకో,
ఏ జరగబే,
అరే రా
అందరి మీద
చాలా కొంచెం నాకు
బుద్ధి చెప్పిరా.
ఎగురుతుంది.
ఎవరి మీద ఎగిరినా?
రేపు పొద్దున నా దగ్గర కూడా వస్తావేమో ఇక.
బరాబర్. అసలు దీని దగ్గర
కాదు అనాల్సినవి అన్నని అక్క ఇది ప్రాంక్ అంటే మరి మీరు ఏం చేస్తారో
అసలు
అదే కదా.
చూసుకోండి.
కాదన్నా, అసలు పోయేదే తక్కువ. ఆయన అన్న ఒక రీజన్ ఉంటుంది, ఆయన ఉంటాడు కాబట్టి తెల్లార్లు.
నేను బయట
నన్ను ఎందుకు అన్నారు అసలు?
ముందే పబ్జి బ్యాచ్, పబ్జి లేకపోతే ప్రాణం ఇస్తారు వాళ్ళు పక్కా.
నేను వాళ్ళ ఇంటికే పోను.
ఏమో ఆమె నీ లవర్ కదా, అందుకనే ఇప్పుడు ఎవరు బక్రగాలు దొరకలే, వీళ్ళిద్దరు అక్కలే అవుతారు. నేనే పిచ్చి పిచ్చి పువ్వును కదా, అందుకనే నేను ఎందుకు అక్కనైతేనే.
నువ్వు అక్కవు కావా? సారీ వదినా. ఓ ఈయనకా నాకు.
సో గైస్, ఏదో ఎక్స్ప్లోర్ చేసి like, share, comment and subscribe to
తినాలే తినాలే తినాలే.
Kamal Haasan.
our channel.